Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. చేతులెత్తేసిన కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తారీఖు జీతాలు కష్టమే అంటున్న రేవంత్ అన్న. కార్మికుడికి గౌరవ సత్కారం, చీపురు పట్టిన విద్యాశాఖ మంత్రి. కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్న కేసీఆర్ కుటుంబం, రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం సవరణ బిల్లుకు ఆమోదం తెలిపిన తెలంగాణ ప్రభుత్వం. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే తలప్రాణం తోకకు వస్తోంది. రిజర్వ్ బ్యాంక్ వద్ద 4000 కోట్ల చేబదులు తెచ్చి జీతాలు ఇచ్చాం. దయచేసి డిఏలను అదనంగా ఇంకేం కోరికలు కోరవద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉందని సీఎం పేర్కొన్నారు. అదనంగా ఏ కోరిక కోరినా పరిస్థితి పూర్తిగా చతికిల పడుతుందని సీఎం అన్నారు. ప్రతి నెల 1వ తారీఖున వేతనాలు ఇవ్వలేని నిస్సహాయ స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నారు. ఉద్యోగులు సమ్మె, పెన్ డౌన్ అని ఏమి డౌన్ అన్నా ఎక్కడ ప్రభుత్వం డౌన్ అవుతుందని వ్యాఖ్యానించారు. జపాన్లో నిరసన తెలపాలంటే అక్కడ ఉద్యోగులు అదనంగా పనిచేస్తారట. అలాంటి మార్గాలను మా ఉద్యోగులు ఎంచుకుని సర్కారు ఆదాయం పెంచితే తిరిగి ఉద్యోగులకు పెంచుతామని సీఎం రేవంత్ చెప్పుకొచ్చారు.
అదేవిధంగా మిత్రుడు డిఏల గురించి మాట్లాడిండు. ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికే తలప్రాణం తోకకు వస్తుంది. మా ప్రభుత్వ ఉద్యోగులకు నేను ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, నెల నెల మొదటి తారీఖు నాడు జీతాలు తీసుకొని మనం ప్రభుత్వానికి కొంత సేవలు అందిద్దాము. కొంత సమయం పడుతుంది. ఈరోజు ఏమాత్రం ఏం చేసుకున్నా ఈ వ్యవస్థ కూడా దెబ్బతింటుంది. మన మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికి రిజర్వ్ బ్యాంకు దగ్గర అప్పుడప్పుడు చేబదులు అంటారు కదా అధ్యక్ష, ఊర్లలో అంటాం కదా, బ్యాంకు లోను షూరిటీస్ కాకుండా చేబదులు మళ్ళీ ఇస్తాం. 4000 కోట్ల రూపాయలు చేబదులు చేసి ఫస్ట్ నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష. రిజర్వ్ బ్యాంకును ఇంకో 4-5 రోజులలో నీకు సర్దుతా, నాకు వచ్చేదాన్ని బట్టి చేబదులు ఇవ్వని రిజర్వ్ బ్యాంకులో 4000 కోట్ల రూపాయలు తెచ్చుకొని ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖు నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష. అందుకే దయచేసి మా ప్రభుత్వ ఉద్యోగులకి, ఈ ప్రభుత్వం మీది, అన్ని లెక్కలు మీ ముందరనే పెడతా. ఏది ఎట్లా పంచుదామో చెప్పండి, ఏది ఆపుదాం, ఏది పంచుదాం. మీ లెజిటిమేట్ రైట్ డిఏలు కావచ్చు, కరువు భత్యం కావచ్చు, ఇవన్నీ మీ లెజిటిమేట్ రైటే. కానీ నిజమైన జీతభత్యాలు మొదటి తారీఖు నాడు ఇవ్వడానికే నిస్సహాయ పరిస్థితి ఉంది. నిస్సహాయ పరిస్థితి ఉన్నప్పుడు అప్పుడప్పుడు మనకు జ్వరం వచ్చినప్పుడు పథ్యం పాటిస్తాం అధ్యక్ష. మీకు ఐడియా ఉంది కదా అధ్యక్ష, కొంచెం ఆరోగ్యం ఇట్లయితే ఒక వారం రోజులు నాన్ వెజ్ తినడం మానేస్తాం, తెలుసు కదా అధ్యక్ష మనం. అట్లనే మనకి ఏదైనా పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంత బలహీనంగా ఉన్నది. మా ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, అదనంగా ఏం కోరికలు కోరకండి.
అప్పుడప్పుడు మా వాళ్ళే కాబట్టి, కుటుంబ సభ్యులు కాబట్టి బెదిరిస్తారు, ధర్నా కోతాం, దీక్ష కోతాం, లేకపోతే బంధు పాటిస్తాం, లేకపోతే పెన్ను డౌన్ అంటారు, లేకపోతే అది డౌన్ అంటారు. ఏది డౌన్ అన్నా మొత్తం ప్రభుత్వం డౌన్ అయిపోతుంది. వాస్తవంగా అమ్ముదామన్నా మా దగ్గర ఏం లేదు, మా దగ్గర మా సొంతం ఏదైనా ఉంది అమ్మి పెట్టినా సరిపోదు. మనందరం జపాన్లో ఒక పద్ధతి ఉంది, నిరసన తెలపాలనుకుంటే ఒక 2 గంటలు ఎక్కువ పని చేస్తారంట అక్కడ ఉత్పత్తి. అంటే ప్రభుత్వానికి నిరసన తెలపాలనుకున్నప్పుడు జపాన్ లాంటి దేశంలో ఉద్యోగస్తులు ఒక 2 గంటలు అదనంగా పనిచేస్తారంట. అట్లాంటిది ఏదన్నా నూతన విధానాన్ని మా ప్రభుత్వ ఉద్యోగస్తులు తీసుకొని రోజుకొక 2-3 గంటలు అదనంగా పనిచేసి మా ప్రభుత్వానికి నిరసన తెలిపి ఆదాయాన్ని పెంచితే పెరిగిన ఆదాయాన్ని తిరిగి మీకు అందరికీ పంచుతాం. ఆదాయాన్ని పెంచడం, పేదలకు పంచడమే ఈ ప్రభుత్వ విధానం.
ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మంత్రి నారా లోకేష్ చీపురు పట్టారు. మంగళగిరి ఎయిమ్స్ సమీపంలో ఉన్న మంగళగిరి ఎకో పార్కులో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో నారా లోకేష్ పాల్గొన్నారు. ఇందులో భాగంగా ఎకో పార్కులో చెత్తను నారా లోకేష్ స్వయంగా శుభ్రం చేసి చెత్త కుండీలో వేశారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికుడితో నారా లోకేష్ మాట్లాడుతూ అతని యోగక్షేమాలు, కుటుంబ వివరాలను అడిగి తెలుసుకున్నారు. అలాగే మంగళగిరి ఎకో పార్కులో ఇంకా ఏం చేస్తే బాగుంటుందో అభిప్రాయం తెలుసుకున్నారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికుడిని శాలువాతో సత్కరించారు నారా లోకేష్. రేవంత్ రెడ్డి తమను మోసం చేశాడు అనే ఆగ్రహంతో రైతులు మాట్లాడిన మాటలను చూపెట్టినందుకు ఇద్దరు మహిళా జర్నలిస్టులను బట్టలు ఊడదీసి కొడతా అని అసెంబ్లీ సాక్షిగా అనడం అతి జుగుప్సాకరమని ఎమ్మెల్సీ కవిత పేర్కొన్నారు. భారతదేశంలో మనం కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాము. రేవంత్ రెడ్డి గత 5 ఏళ్లుగా మా కుటుంబంలో చిన్నపిల్లలను కూడా వదలకుండా విషప్రచారాలు చూపించాడు. ఇప్పుడు కర్మ రూపంలో ఆయనకు ఇవన్నీ ప్రజల నుండి తిరిగి వస్తున్నాయి అని కేసీఆర్ గారి పట్ల రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని, క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు కవిత.
మీ అందరికీ తెలుసు, భారతదేశంలో బలంగా మనం కర్మ సిద్ధాంతాన్ని నమ్మేటటువంటి వాళ్ళం. మనం ఏది చేస్తామో అది మనకు వాపస్ వస్తుందట. ఈరోజు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు బాగా బాధపడుతున్నారు, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని అందరినీ కూడా తిట్టినారు. మరి గత 5-6 ఏండ్లుగా వారు చేసినటువంటి పనే ఇవాళ మళ్ళీ వారి మీదకి తిరిగి రిటర్న్ వచ్చింది. అది ఎవరు చేయిస్తున్నది కాదు, ఎవరు చేయగోరింది కాదు. ఏదైతే సంస్కృతి మీరు మొదలు పెడతారో తిరిగి అదే మన దగ్గరకు వస్తుందనే విషయం ఇవాళ ముఖ్యమంత్రి గారి విషయంలో రుజువైంది. కాకపోతే మేము బీఆర్ఎస్ పార్టీగా చాలా హుందాగా రాజకీయంగా ప్రజల సమస్యలను మాట్లాడదలుచుకున్నాం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు అనుచితమైనటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోండి, తర్వాత చర్చ చేద్దామని చెప్పాం. దానికి వారు ఒప్పుకోలేదు. ఇంకా దారుణం, ఇవాళ అసెంబ్లీ సమావేశాలను చూస్తూ ఉంటే ఒక ఇద్దరు ఆడబిడ్డల్ని అరెస్ట్ చేస్తున్నారు. సరే, వాళ్ళు తప్పు చేసి ఉండొచ్చు, వాళ్ళు జర్నలిస్టిక్ విలువలు పాటించకపోవచ్చు, కానీ పదే పదే ముఖ్యమంత్రి గారు ఎవరైనా సరే నేను బట్టలు ఊడదీసి వాళ్ళను బజార్లో ఊరేగిస్తాననేటటువంటి మాటలు మాట్లాడిన ఈ రోజు నిజంగా కూడా ఒక బ్లాక్ డే తెలంగాణ చరిత్రలో అని చెప్పి మనము అనక తప్పదు. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా మీరు ఒక పక్క 33% మహిళా బిల్లు వస్తుంది, మహిళలు రాజకీయాల్లోకి రావాలని చెప్తారు, ఇంకో పక్క కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తామని చెప్తారు, ఇంకొక పక్క అయ్యో నా బిడ్డను, భార్యను, నా కుటుంబ సభ్యుల్ని అందరు కూడా మాటలు అన్నారని చెప్తారు. అనుకుంటూనే మీరు ప్రయోగిస్తున్నటువంటి మాట నిజంగా చాలా మీ హుందాతనానికి సరిపోయేది కాదు. యథా రాజా తదా ప్రజ అని అంటారు. మీరు మాట్లాడిందే కింద వరకు పోతుంది, మీరు మాట్లాడిందే గ్రామాల వరకు పోతుంది, అదే యూట్యూబ్లలో రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి మనం మారడం దగ్గర మొదలు పెట్టుకోవాలి. ఎస్, మీకు బాధ అయి ఉండొచ్చు, కానీ అది మీరు మొదలుపెట్టిందే కాబట్టి అదే రిటర్న్ వచ్చిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఆనాడు మీరు కేసీఆర్ గారిని కావచ్చు, మా ఇంట్లో చంటి పిల్లల్ని కూడా కావచ్చు, ఎవరిని వదిలిపెట్టకుండా మాట్లాడినటువంటి మాటలు తెలంగాణ సమాజం మర్చిపోలేదు. కాబట్టి ఆ మాటలను, ఈ మాట పట్టింపులను రెండు కుటుంబాల మధ్య వ్యవహారంగా చేయకుండా ప్రజా సమస్యల మీద మీరు దృష్టి పెట్టండి. ప్రజానాయకుడైనటువంటి కేసీఆర్ గారి మీద మీరు మాట్లాడినటువంటి మాటల్ని వెనక్కి తీసుకోండి, మీ హుందాతనాన్ని పెంచుకోండి, ప్రజా సమస్యల మీద మాట్లాడని చెప్పి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు త్వరలో మారనుంది. ప్రముఖ కవి, ఉద్యమకారుడు, పరిశోధకుడు, తెలంగాణ వైతాళికుడుగా పేరు పొందిన సురవరం ప్రతాపరెడ్డి పేరును ఈ విశ్వవిద్యాలయానికి ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్ణయాన్ని అధికారికంగా అమలు చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చట్ట సవరణ బిల్లును ప్రవేశపెట్టారు. ఈ చట్ట సవరణతో సురవరం ప్రతాపరెడ్డి పేరు విశ్వవిద్యాలయానికి అధికారికంగా ఇవ్వబడుతుంది.
On behalf of the Honorable Chief Minister, I beg to move for leave to introduce the Potti Sriramulu Telugu University Amendment Bill 2025.
Motion moved. The question is that the Potti Sriramulu Telugu University Amendment Bill 2025 to be introduced. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is introduced.
చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.